విశాఖ సింధియా పరిధిలోని నేవల్ క్యాంటీన్ సమీపంలో ఓ అట్టడబ్బాలో ఆ రడుగుల నాగుపాము దూరింది అది మామూలు నాగుపాము కాదు అరుదైన శ్వేతనాగు తలతలా మెరుస్తూ కదులుతున్న పామును స్థానికులు గుర్తించారు వెంటనే స్నేహాచర్ నాగరాజుకు సమాచారం ఇచ్చారు రంగంలోకి దిగిన నాగరాజు శ్వేతనాగును పట్టుకుంటుండగా అది పడగ విప్పి బొసలు కొట్టింది ఈ క్రమంలో పాము పడగను గమనించిన నాగరాజు చలించిపోయాడు ఆ పాము పడగకు గాయాలు ఉన్నాయి వెంటనే చికిత్స కోసం షిప్ యార్డ్ కాలనీలో ఉన్న ప్రభుత్వ పశువుల ఆస్పత్రికి తరలించాడు అక్కడ వెటర్నరీ డాక్టర్ సునీల్ కుమార్ నేతృత్వంలో ఆ పాముకు చికిత్స చేయించాడు శ్వేతనాగు పడగకు జాగ్రత్తగా శస్త్రచికిత్స చేశారు వైద్యులు సిబ్బంది దాదాపు ఎనిమిది వరకు కుట్లు వేశారు ముంగిసలాంటి జంతువు దాడితో పాము గాయపడి ఉంటుందని అనుమానిస్తున్నారు పాముకు సపర్యలు చేసి కాస్త కోలుకున్న తర్వాత అడవిలో విడిచిపెడతానని తెలిపాడు స్నేక్ క్యాచర్ నాగరాజు పాముల నుంచి మనుషులను రక్షించడమే కాదు పాముకు జరిగిన గాయాన్ని కూడా గుర్తించి ఆ పాముకు ఎటువంటి హాని తలపెట్టకుండా వైద్య సహాయం అందించి కోలుకునేలా చేస్తున్న నాగరాజుకు అందరూ అభినందనలు తెలిపారు